రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రకాశం జిల్లా ప్రముఖ పారిశ్రామికవేత్త మా పెద్ద ఆయన గౌరవనీయులు శ్రీ సిద్ధా రాఘవరావు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మండాది సుబ్బారావు, సిద్ధా ప్రతినిధి, కాటిపల్లి వీరా యాదవ్, పోతిరెడ్డి అజయ్, మండాది లోకేష్, సిద్ధా యూత్, Darsi నియోజకవర్గం. తెలుగు రైతు రాష్ట్ర అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి కుమార్తె రచనారెడ్డి వివాహం దర్శిపట్నంలో శనివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు పెద్ద సంఖ్యలో ఈ వివాహ మహోత్సవానికి హాజరు కావడంతో కుర్చేడు రోడ్లోని పీటీఎస్ కన్వెన్షన్ సెంటర్కి కిక్కిరిసింది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, Darsi తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులతో పాటు గిద్దలూరు, చిలకలూరుపేట ఎమ్మెల్యేలు అశోక్ రెడ్డి, ప్రత్తిపాటి పుల్లారావు, మాజీ మంత్రి కెఎస్ జవహర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, అలాగే Yerragondapalem T D P incharge Guduri Erikshan Babu, Darsi municipal chairman Narapusetti Pichaiah తదితరులు హాజరై నూతన వధూవరులైన రచనారెడ్డి, సాయి ఫణీంద్రారెడ్డిలను ఆశీర్వదించారు.
Like, share, subscribe, and get notification.